తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం ఎందరో మానసిక వికలాంగుల జీవితాలకు మరో జన్మనిచ్చింది. రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతూ, జుట్టు గడ్డాలను పెంచుకుంటూ, నెలల తరబడి స్నానం చేయక దుర్గంధంతో ఉన్న అభాగ్యులను రక్షించి సేవాశ్రమంలో ఆశ్రయం కల్పిస్తూ వారి స్వరూపాలను మార్చి వారి జీవితాలలో వెలుగులు నింపుతుంది. 2000 మందికి పైగా మానసిక వికలాంగులను మామూలు మనుషులుగా మార్చి వారి కుటుంబం చెంతకు చేర్చి మానవత్వం అనే మాటకు చిరునామాగా నిలిచింది. అలా సేవాశ్రమంలో పునర్జన్మ పొందిన శంకర్ అనే మరో అభాగ్యుడు సొంతగూటికి చేరాడు. గత నెల అక్టోబర్ 13వ తేదీన నల్గొండ జిల్లా వయోవృద్ధుల శాఖ వారు ఇద్దరు అభాగ్యులను అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి అప్పగించారు.
ఇక్కడ ఉన్నటువంటి ఆయన వారైన శంకరు, ఈయన నల్గొండ జిల్లా నకిరేకల్కి చెందినటువంటి వాళ్ళు. గత అనేక సంవత్సరాలుగా ఇలాగే మతిస్థిమితం కోల్పోయి ఆ రోడ్ల మీద తిరుగుతూ వాహనాలకు మధ్యలో వెళ్ళడం, రాళ్ళు విసరడం అట్లాంటివి పనిచేస్తుంటే అక్కడ ఉన్నటువంటి చాలామంది పబ్లిక్ పోలీసులను కలవడం జరిగింది. మరి వారిని కూడా పోలీసులు వెంటనే సమాచారం ఇవ్వడంతో గత అనేక సంవత్సరాలుగా మానసిక స్థితి కోల్పోయినటువంటి అనేక మందికి ఇక్కడ ఆశ్రయం కల్పిస్తూ వాళ్ళని కొంతమందిని తీర్చిదిద్ది వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు అప్పచెప్తూ ఒక చక్కగా నడుస్తున్నటువంటి ఇక్కడ చౌటుప్పల్లో ఉన్నటువంటి అమ్మ నాన్న ఆశ్రమానికి ఈరోజు మేము తీసుకురావడం జరిగింది.
అందులో ఉన్న ఈ యువకుడే శంకర్. ఆశ్రమమందించిన వైద్యంతో శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి పునర్జన్మ ఇవ్వడంతో రక్షణాలయానికి వచ్చినప్పటికీ ఇప్పటికీ అతని రూపంలోనూ మానసిక స్థితిలోనూ చాలా మార్పు వచ్చింది. నెల రోజుల తరువాత ఆశ్రమ సిబ్బందికి తన చిరునామా చెప్పడంతో శంకర్ను తీసుకుని నల్గొండ జిల్లా నకిరేకల్ గ్రామానికి బయలుదేరి తన అన్నయ్య సుధాకర్కు అప్పగించడంతో శంకర్ కథ సుఖాంతమయ్యింది.
నా పేరు సుధాకరు, మా తమ్ముని పేరు శంకరు, మాది నకిరేకల్లు, నల్గొండ జిల్లా.
ఎన్ని రోజులు మీ తమ్ముడు పోయి?
3 నెలలు అవుతుంది సార్. ఇప్పటి నుంచి మా కన్నే ఉంచుకుంటాం, మంచిగానే చూసుకుంటాం.
అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో జీవిస్తున్న మిగతా అభాగ్యులను కూడా త్వరగా సొంతగూటికి చేర్చాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని మనసారా వేడుకుందాము.